నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో గర్భంలో శిశువు మృతి. రామగుండం కమిషనరేట్లో పోలీసు సంస్మరణం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
శాంతి భద్రతల పరిరక్షణకు, సేవకు నిజమైన ప్రతీకలు పోలీసులని, శాంతి భద్రతల పరిరక్షణలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు వెళ్లే యోధులని, విధి నిర్వహణలో అమరులైన పోలీసుల త్యాగాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈరోజు అమరవీరుల స్తూపం వద్ద పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గత ఏడాది నుండి ఇప్పటివరకు దేశంలో విధి నిర్వహణలో మ- మరణించిన నూట తొంభై ఒక్క మంది పోలీస్ అమరవీరుల పేర్లను అడిషనల్ డీసీపీ అడ్మిన్ శ్రీనివాస్ చదివి వినిపించారు. సిపితో పాటుగా మంచిర్యాల జిల్లా collector Kumar Deepak, Peddapalli D C P Karunakar, R G one general manager M Lalit Kumar, N T P C, R F C L అధికారులు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, పోలీస్ అమరవీరుల కుటుంబ సభ్యులు, ఇతర పోలీస్ సిబ్బంది పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని A C P M Ramesh, Mancherial A C P R Prakash, traffic A C P Srinivas, A O Srinivas తదితరులు ఉన్నారు.
General salute! Salami! Baju! Chas!
ఇప్పుడు మన సిపి సార్.
Sir sir.
ఏసీపీ సార్లు వరుసగా వెళ్ళిపో. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని ఒక రెండు నిమిషాలు ఈ యొక్క స్మృతి పరేడ్ ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాము.
श्रीमान, स्मृति परेड समाप्त हुआ। निष्क्रमण के लिए आज्ञा प्रदान करें।
ఈ వేడుకలకు.
మీ అందరికీ పోలీస్ కమామరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద. ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము. Nineteen fifty nine year nineteen fifty nine బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టినా లేకున్నా ఆ టైంకి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ లద్దాఖ్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్ హై టాప్ హిల్లో ఒక అంబుష్ జరిగింది twenty first October nineteen fifty నైన్కి. First ambush by an enemy country, Indian forces మీద ఫస్ట్ దాడి జరిగింది. అండ్ ఈ దారిలో పది మంది షహీద్ అయ్యారు. ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మార్టియర్ అయిన షహీద్ అయిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము. మనము అందరు వాళ్ళకి సమ్మానం ఇస్తాము. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్, మార్టియర్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిచి వాళ్ళకి గుర్తుపెట్టి, వాళ్ళకి గౌరవం ఇచ్చి, వాళ్ళకి ఉన్న బాధకి విని, వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్గా ఉన్నాము. ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది. మీరు చూస్తున్నారా, అందరు ఆఫీషియల్స్, మన గౌరవనీయులు కలెక్టర్ గారు, జిఎం గారు అందరు ఉన్నారు. అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే, ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామనా చేసుకోవడానికి, హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు. కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది. అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము. మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి. ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం, పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం, గౌరవంతో పని చేయాలి. అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి. అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము, మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం, తపం, బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది. వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం, ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్ లో కాంట్రిబ్యూట్ చేయాలి. అది మీకు నా సందేశం. Thank.
అందరికీ నమస్కారం. నేను మీ వర్షిణి వర్మని. ముందుగా గాంధీగిరి ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళితో మీ అందరి జీవితాల్లో వెలుగు నిండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకైతే ఎలా మా గాంధీగిరి వార్తల్ని ఆదరించారో ఇకపై కూడా అలానే ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
సేవా సంకల్పం అపురూపమని, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీకి చెందిన వేముల వరుణ్ రసజ్ఞ కుమారుడు అద్విక్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఈరోజు అద్విక్ అమ్మమ్మ రేణికుంట్ల శైలజ మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయ కుటుంబాలకు చెందిన వారికి పాకెట్ మనీని అందించారు. ఈ సేవా నిరతిని పలువురు కొనియాడారు.
ఈరోజు నా కొడుకు బర్త్డే సందర్భంగా గాంధీ ఫౌండేషన్ ద్వారా పాకెట్ మనీ ఇంకా కేక్ కటింగ్ పెట్టుకున్నాము. చిన్నప్పటి నుంచి చేయాలని చాలా కోరిక ఉండే, ఇంకా పెద్ద అయినాక స్టార్ట్ చేసాము. అందరం మనం కూడా ముందుకు వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు కార్యక్రమాలు పాల్గొనాలని అనుకుంటున్నాము.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani పారిశ్రామిక నగరంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో వివాదాస్పదంగా ఆందోళనకరంగా ఘటన జరిగింది. పారిశ్రామిక ప్రాంతంలో కలకలం రేపింది. అధికార ఘనాన్ని యూనియన్ నేతలను కదిలించింది. ఓ కుటుంబాన్ని విషాదంలోకి నెట్టివేసింది. దీనికంతటికి కారణం సింగరేణి వైద్యుల నిర్లక్ష్యంగా బయటపడింది. ఈ నిర్లక్ష్యం కారణంగా నిండు గర్భిణి గర్భంలోని ఆడ శిశువు చనిపోయింది. టూ ఏ ఇంక్లైన్ ట్రామర్గా పనిచేస్తున్న కొంపల్లి లింగయ్య కూతురు సుప్రియ నిండు గర్భిణిగా మొదటి ప్రసవం కోసం ఎదురు చూస్తున్న క్రమంలో శుక్రవారం తీవ్ర వెన్నునొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను సింగరేణి ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ సమయానికి డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో నర్సులు మాత్రమే పేషెంట్ను పరీక్షించారని, డెలివరీకి ఇంకా సమయం ఉంది అని చెప్పి ఓ ఇంజెక్షన్ ఇచ్చి ఇంటి వద్ద విశ్రాంతి తీసుకోవాలని సూచించారని కుటుంబ సభ్యులు తెలిపారు. నొప్పి మరింతగా పెరగడంతో నర్సులు ఫోన్లో డాక్టర్ను సంప్రదించి మీద స్కానింగ్ రాశారన్నారు. స్కానింగ్లో వచ్చిన రిపోర్టు చూసి కుటుంబం షాకు గురయ్యామని, పాప మెడకు పేగు చుట్టుకొని చనిపోయినట్టుగా రిపోర్టు వచ్చిందన్నారు. కాగా సాధారణ పరీక్షలు చేసిన వైద్యులు నిర్లక్ష్యం చేయడంతోనే పురిటిలోనే ఆడ శిశు మరణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సకాలంలో వైద్యులు చికిత్స అందించకపోవడం వల్లనే డెలివరీ కాకముందే ఆడ శిశువు మరణించిందని కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఆవరణలో ఆందోళనకు దిగా దిగారు. వెంటనే ఆపరేషన్ చేస్తే శిశువు బతికేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. డెలివరీ విభాగంలో అద్దాలను పగలగొట్టారు. డివైసీఎంఓ కార్యాలయం ముందు బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు. R G one general manager Lalit Kumar, one town circle inspector Indra Senareddy, A I T U C, C I T U, H M S నాయకులు బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడారు. బాధ్యులైన వైద్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది.
We want justice. We want justice.
Justice, justice. We want justice, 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 justice. నశించాలి సింగరేణి నిర్లక్ష్య వైఖరి. వైద్యుల పట్ల సింగరేణి నిర్లక్ష్య, పేషెంట్ల పట్ల సింగరేణి నిర్లక్ష్య వైఖరి. పేషెంట్ల పట్ల సింగరేణి నిర్లక్ష్య వైఖరి. బయటకు రావాలి సూపరింటెండెంట్ వెంటనే, బయట వెంటనే బయటకు రావాలి సూపరింటెండెంట్.
కాక మేమైతే చట్ట పరిధిలో ప్రజాస్వామ్యబద్ధంగా మా యొక్క ప్రొటెస్ట్ తెలియజేస్తాం.
సస్పెండ్ అంటేనే అది విధుల నుంచి వెళ్ళిపోతుంది.
ఎందుకు సస్పెండ్ అంటే అర్థమైంది?
అన్న సస్పెండ్ అంటే ఇక్కడ సరే ఇంకో కాడ పోయి ఇంకోని చంపాలి.
సస్పెండ్ అంటే డ్యూటీ లేదన్నట్టు, వెళ్ళిపో అన్నట్టే, మెడల్ బట్టి బయట దొబ్బేసినట్టే.
ఆమె ఇక్కడ నుంచి పోతుంది, ఓకే, ఇంకో హాస్పిటల్ ఇంకోని చంపాలనా?
మన సింగరేణిలో ఉండేది,
ఇదైతే ఫస్ట్ కాదు కదా సార్, ఇప్పుడు మీరు కూడా ఒప్పుకున్నారు పది ఇప్పటికి పది జరిగినాయని ఇక్కడ.
ఆ, ఒక్క నిమిషం వినండి. ఇది ఇప్పుడు
మన
ఇదే ఫస్ట్ టైం అయితే
ఆమె
సింగరేణిలో ఉండదు.
కాదు.
ఆమె ఇంకో ఘటన, ఇది మూడోది. ఆమె ఆమె చేయడం వల్ల ఇక్కడ ఇది అంటే ఇంకో ప్రాణం పోయేటట్టు చేస్తారా?
మన దృష్టికి వచ్చింది. ఇప్పుడు అందరు మనం సస్పెండ్ చేయాలి.
ఇంకో ప్రాణం పోతుందా ఆమె ఏమంటే?
కాకపోతే ప్రైవేట్
అయితే సంస్థ సింగరేణిలో ఒక డాక్టర్ ఏమైనా ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ వందల కొద్ది లైన్లు ఉంటారు. అది ఎట్లా అవుతుంది? ఇక్కడ ఎందుకు అయితే లేదు? ఎందుకు అవుతుంది అక్కడ? ఎందుకు అవుతుంది ఇక్కడ? ఎందుకు అయితే లేదు? ఇంత పెద్ద అట్లాంటి డాక్టర్ లేడు అనే సాకు చెప్తారు మీరు. అంటే ఆయన వారానికి ఒకసారి అంటే వారం రోజుల దాకా చచ్చిపోయేటోళ్ళు ముంగట నిల్చొని చూడాలా ఆ డాక్టర్ వచ్చే రోజు దాకా?
ఏం సస్పెండ్ చేసిన అని ఆమె ఏం యాక్షన్ తీసుకున్నా ఆగమ్మా నీకు.
ఇప్పుడు సీఎం గారితో మాట్లాడుతున్నాను. నేను టైప్ చేస్తున్నా, వన్ అవర్.
మీరు ఏమన్నా ఒక్క నిమిషం ఆగురి.
ఏది లేకున్నా పోలీస్ ఎఫ్ఐఆర్ అవుతుంది.
ఆ లెటర్ను చూపించమంటారు, ఈ నుంచి లెటర్ ఒకటే ముచ్చట. ఇంకా ఏం విచారణ చేస్తావు? ఏం విచారణ చేస్తావు? ఏం విచారణ చేస్తావు? ఏం చేస్తావు? ఏం విచారణ చేస్తావు? అదే ఏం విచారణ చేస్తావు? ఎవరు అంటే నీకు తెలియనప్పుడు
ఇప్పుడు ఏదైనా యాక్షన్ తీసుకో, యాక్షన్ తీసుకునే ముందు ఎంక్వైరీ చేయాలబ్బా.
చెప్పండి.
ఎంక్వైరీ చేసినాకనే యాక్షన్ తీసుకుంటారు.
ఏం ఎంక్వైరీ? పాప ఎంక్వైరీ ఇదంతా అయిపోయి ఇప్పటికి నాలుగు గంటలు అవుతుంది. ఇంకేం ఎంక్వైరీ చేస్తావు? ఇంకేం చేస్తావు? ఇంకెన్నడు చేస్తావు?
ఇమీడియట్ గా మీరు యాక్షన్
ఇంకేం ఇంకెన్ని గంటలు, ఎన్ని రోజులు చేస్తారు? మాట్లాడుకోరు. మీ పై ఆఫీసర్స్ తోటి మాట్లాడి దీని తర్వాత మాట్లాడరు, మాట్లాడతారు. మీ పై ఆఫీసర్లు ఎవరో మాట్లాడరు. ఇది జరిగిన ఘటన గురించి ఎప్పుడు రమ్మను. మీ ఏం తీసుకుంటారు రియాక్షన్ లా? ఏం చేస్తారు? వచ్చిన పేషెంట్లకు ఏం న్యాయం చేస్తారు? ఎప్పుడు చేస్తారు?
ఆమె ట్రాన్స్ఫర్ చేసుడు కాదు, ఆమె సింగరేణిలే అద్దు నేను అంటా.
ఏం ట్రాన్స్ఫర్లు కాదు, ఆమెను డ్యూటీల నుంచి తొలగించాలి.
అప్పుడు ఈ ఈ దరిద్రం ఇంకొకరు పెడతావా?
ఈ ఘటనతోటి ఇంకొక డాక్టరు నిర్లక్ష్యం చేయని పరిస్థితులు ఉండాలి.
ఈ దరిద్రం ఉన్నది కదా ఇప్పుడు.
అయితే
లెటర్ వచ్చేదాకానైతే పోయేది లేదు. న్యాయం అయితే చేయలేదు కదా.
అదే వారానికి లొల్లి పెట్ట లొల్లి పెట్టాక వారానికి ఒక స్పెషల్ ఇట్లా వస్తాను. ఆ స్పెషల్ ఇచ్చిన దానికి కేసు రావాలని రూల్ ఏమైనా ఉందా?
స్పెషలిస్ట్ అంటే ఎన్నో రావాలి.
డాక్టర్లు అందరూ మన
సింగరేణి ఎంప్లాయీస్ అయినా ఒక కాంట్రాక్ట్ తీసుకుంటాను. ప్లీజ్ చెప్పండి.
సరే అన్న,
మా మన సింగరేణి అపాయింట్మెంట్ చేసిన డాక్టర్స్ ఉన్నారు.
మీ తరపునే మాట్లాడడానికి వచ్చింది కదన్నా.
మీరు మీరు జస్ట్ లైక్ అట్లా అట్లా ఎంప్లాయ్ అయినా వీళ్ళందరూ
ఇప్పుడు చట్టం ఇక్కడ ఉన్నది. వాళ్ళు వెటర్నరీ డిపార్ట్మెంట్ యాక్షన్ ఏది అడిగినా మేము చేస్తాము, రిపోర్ట్
అట్లా అపాయింట్మెంట్ అయిన వాళ్ళే.
పేషెంట్ ఎట్లుందబ్బా?
రాస్తాము, ఇదే చెబుతారు.
ఎందుకంటే కాంట్రాక్ట్
మీరు
పేషెంట్ ఎట్లుంది?
తీసుకున్నారు?
వాస్తవాన్ని కూడా ఏంటి అని చెప్పేసి సార్ని అడుగుండి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని చెప్పేసి అట్లా వాళ్ళు.
తీసిందా లేదా బయటకు? ఇక్కడే ఉందా పేషెంట్?
మాట్లాడతారు తప్పితే పొద్దున ఆరింటి నుంచి ఇప్పటి వరకు ఆ డాక్టర్ రమానందు ఇంకా ఎవరు లేరు. ఇలా దీనికి సంబంధించి ఇది అయింది, ఇది ఏంటిది అనే దానికి అడుగుదామంటే కూడా చెప్పలేని పరిస్థితులు ఉన్నారు. ఏం చెప్ డ్యూటీ డాక్టర్ ఒక్కసారి కూడా రౌండింగ్ చేసి చూడలేదు డ్యూటీ డాక్టరు.
సమాధానం చెప్పలేదంటే మీరు ఏం చెప్తారంటే?
ఎన్ని రోజులు అంటే సంవత్సరం జరుగుతుందా లేటుగా ఎన్ని రోజులు ఏం చెప్తారు? అన్నా నేను పొద్దున ఆరింటికి వచ్చాడు ఉంటే కూడా ఇప్పటికి ఇప్పుడు పోలీస్ యంత్రాంగం
రాత్రి తెల్లవారంగా ఐదు గంటలకు బయట పోయి స్కాన్ తీసుకొచ్చుకోండి, ఆ పాప బతకదని చెప్పి
నిన్న చెప్పలే, సాయంత్రం చెప్పలే. నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, మేము ట్రై చేస్తున్నామని ఇది ఒక్కడే చెప్పినాం, ఇది ఒక్కడే చెప్పారు. బుధారం బుధారం డేట్
ఇదే లాస్ట్ కావాలి. ప్రతి పిల్ల ధైర్యంగా
పదిహేను తారీఖు పదిహేను తారీఖు తొమ్మిది వెళ్ళి పది పడ్డాయి, పది రోజులు అవుతుంది ఇప్పటికి ఆపరేషన్ చేయలే.
నేను ఎనిమిది గంటలకు డ్యూటీకి వచ్చేటప్పటికి నాకు ఇచ్చిన హ్యాండ్ ఓవర్ బేబీ లోపల డెత్ అయింది అని హ్యాండ్ ఓవర్ ఇచ్చాడు.
హాస్పిటల్ స్కానింగ్ ఉందా?
స్కానింగ్ డాక్టర్ లేదు.
ఈ గైనకాలజిస్ట్ కేసు నాలుగోది ఐదోది. ఒక ఆమెకు మొన్న గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ వచ్చిందా? ఎవరు నిర్లక్ష్యం అది? కొంచెం బీపీ ఉంటే బయటికి పోతే, సింగరేణి కార్మికుడి భార్య బయటికి పోతే ఎట్లా? బయట పోయి నలభై వేలు కడితే డెలివరీ అవుతారు. ప్రెగ్నెన్సీ లేడీలకు బీపీ షుగర్ రావా? టెన్షన్ వస్తాయి కదా. ఇప్పుడు కొన్ని రెఫర్ చేస్తారు అంటే రెఫర్ లేదు, బయటికి పోయి తీసుకుపోని అంటున్నారు. స్కానింగ్ ఉండదు ఇంత పెద్ద హాస్పిటల్లో.
ఇంత పెద్ద సంస్థ కదా, వేల కోట్ల రూపాయలు ఇస్తానమని చెప్తారు కదా కార్మికులకు కార్మికులకు మరి ఏది కనీస వైద్యం లేని పరిస్థితులు ఉన్నది. సింగరేణి.
Scanning centre.
Indira మేడంది వంద వంద శాతం తప్పున్నది. ఆమె పేషెంట్ను తీసుకున్నది, బెడ్ మీద వేసింది, ఆమె ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నది. ఎలాంటి ట్రీట్మెంట్ జరగలేదు. వందకు వంద శాతము ఇందిరా మేడంది తప్పున్నది, నైట్ షిఫ్ట్ ఉన్న డాక్టర్ తప్పున్నది. ఇక ముందు ఇలాంటి జరిగినట్టయితే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటే ఇప్పుడు సస్పెండ్ ఇద్దరికి సస్పెండ్ చేద్దామని ఇమీడియట్ సస్పెండ్ అని మేడం రెఫర్ చేసింది.
నైట్ డ్యూటీ ఎట్లా చేస్తారు మీరు?
ఎట్లా చేస్తారు? ఒక పని లేనప్పుడు ఏం చేస్తారు? నిద్రపోతే ఏం చేస్తారు? నిద్రపోతారు, ఒక గంట సేపు నిద్రపోతారు.
మూడు రోజుల నుంచి పేషెంట్ వచ్చినా ఎట్లా నిద్ర పోతారయ్యా? నువ్వేమో బాగా మాట్లాడతావు, ఎట్లా పోతారు? మన్మరాలు కావాలి నాకు.
సిఐ గారు ప్లీజ్ అండి, నేను ఆమె ఏమంటున్నాను చెప్పండి, ఏం కావాలి మీకు? ప్లీజ్ పోలీసులు జోక్యం అవసరం, పోలీసులు జోక్యం అవసరం ప్లీజ్ అంటున్నా. మేము మేము ఇక్కడ ఇబ్బంది చేస్తలేము, కొట్లాడతలేము, దెబ్బలు కొడతలేము. సిఐ గారు ప్లీజ్ ప్లీజ్ సిఐ గారు ప్లీజ్ సిఐ
పదకొండింటి వరకు ఉండే మేము. తర్వాత సిబ్బంది వాళ్ళు సిబ్బంది వాళ్ళు ఏమన్నారంటే మీరు వెళ్ళిపోండి, రేపు పొద్దుగాల డెలివరీ డేట్ ఉంటే సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ లోపు అయిపోతుంది అని చెప్పారు. మార్నింగ్ తీరా మార్నింగ్ చూసేసరికి ఏమైందని హార్ట్ బీట్ వస్తలేదు, ఒకసారి బయట స్కానింగ్ తీసుకొని రమ్మని అని చెప్పారు. మేము బయటికి పోయి స్కానింగ్ తీసుకొని వచ్చేసరికి హార్ట్ బీట్ అయిపోయింది, పాప చనిపోయింది అని చెప్పారు.
సంతకాలు పెట్టి ఆపరేషన్ చేస్తామని అన్ని రెడీగా పెట్టుకున్నారు. పెట్టుకున్నాక తర్వాత మేడం రాలేదని ఆపేసిండు. ఆపేసి పన్నెండు గంటలకు ఒకసారి చూసి, రెండింటికి ఒకసారి చూసిండు. మళ్ళీ రా తెల్లారంగా ఐదింటికి వచ్చి చూసి బేబీ కదులుతలేదు, పొట్ట టైట్ అయిందని అన్నారు. నా బిడ్డకు న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది.
మాతృత్వం అనేది ఒక వరం, కానీ ఆ మాతృత్వం ఈ సింగరేణి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇక్కడ చిదిమి వేయబడ్డది. ఒక సింగరేణి కార్మికుని బిడ్డ మన వీళ్ళ మీద ఎంతో నమ్మకంతో సింగరేణి హాస్పిటల్లో డెలివరీ కోసం జాయిన్ అయితే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఆ పురిటిలో ఉన్న బిడ్డ చనిపోయిన కారణం ఈరోజు మనం ఇక్కడ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో చూస్తున్నాం. మేము ఒకటే విషయాన్ని సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాము. మీరు ఏమంటారు? సింగరేణి కార్మికుడైనా అధికారైనా మేము అంతొకటే, మాది ఒకటే కుటుంబం, మాది ఒకటే లక్ష్యం అని చెప్పేసి అంటారు కదా. మరి మీరు సింగరేణి కార్మికుని పట్ల చూపించే విధానం ఇట్లనే ఉంటుందా? సింగరేణి కార్మికులు వాళ్ళు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వేల కోట్ల రూపాయలు కంపెనీకి లాభం తెచ్చిపెడితే ఇక్కడ నుంచి సింగరేణి నిధులను తీసుకుపోయి ఎక్కడో సిద్దిపేటలో ఖర్చు పెడతారు, మెదక్లో ఖర్చు ఖర్చు పెడతారు. ఇక్కడ మనకు సింగరేణి ఏరియాలో మిమ్మల్ని నమ్ముకున్న హాస్పిటల్లో ఒక స్కానింగ్ మిషన్ కూడా ఉండదు. బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో స్కానింగ్ మిషన్లలో స్కానింగ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఏర్పడ్డది. మేము సింగరేణి యాజమాన్యాన్ని ఈ వేదికగా ప్రశ్నిస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా నిలదీస్తా ఉన్నాం. కార్మికుల పట్ల మీ తీరును మార్చుకోవాలి, మీ నిర్లక్ష్యాన్ని మార్చుకోవాలి. సింగరేణి కార్మికులు కష్టపడ్డ నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులను ఇక్కడనే ఖర్చు పెట్టాలి. సింగరేణి ఏరియా హాస్పిటల్లో అధునాతన ఎంఆర్ఐ స్కానింగ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గోదావరిఖని హాస్పిటల్లో గైనకాలజిస్ట్ ఇందిరా మేడం అంటే ఆమె ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఒక పది కేసులు ఉంటాయి మీకు. గర్భిణీ స్త్రీలు ఆమె దగ్గరికి వస్తేనే బీపీ షుగర్లు పెరుగుతాయి. కొంచెం షుగరు బీపీ ఉందంటే ఈమె టేక్ కేసు టేకప్ చేయదు. లక్షలు లక్షలు పెట్టుకుని బయట డెలివరీ కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఈమె బయటికి పంపించిన కార్మికుల పిల్లలు భార్యలు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అవుతారు రూపాయి ఖర్చు లేకుండా. అంటే ఈమెకు బీపీలు షుగర్లు వస్తే ట్రీట్మెంట్ చేయదా? అందుకే అడగదలుచుకున్నాం మేము. ఈ పేషెంట్ శుక్రవారం వచ్చింది. శుక్రవారం కానించి ఈమె ఎందుకు విజిట్ చేయలేదు, పేషెంట్ పరిశీలించలేదు? ఆ రోజు వాటర్ డ్రాప్ అయింది. వాటర్ డ్రాప్ అయినప్పుడు కనీసం ఏదైతే స్కానింగ్ ఉందో ఆ రోజే స్కానింగ్ చేసి ఉంటే ఈ పాపకి ఈ దుస్థితి ఈ కుటుంబానికి పట్టేది కాదు. మెడకు పేగులు ఒక్కటే రోజు చుట్టుకోవు. అవి గత ఆరు నెలల కాంచి వెళ్ళి పేషెంట్ ఆ పిల్లగా ఆ పాప పరిస్థితి అదే. ఈ మధ్యలో ఎప్పుడు సింగరేణిలో ఆ ఆ స్కానింగ్స్ ఉండేది ఉంటే అసలు సమస్య ఉత్పన్నం కాదు. చాలామంది పిల్లలు ఇలా చనిపోతూ ఉన్నారు, హాస్పిటల్ నిర్లక్ష్యం వల్లనే చనిపోతున్నారు. ఇన్ని కోట్లు ఉంటే స్కానింగ్ మిషన్ పెట్టడానికి కూడా కంపెనీ దగ్గర డబ్బులు లేవా? డాక్టర్ అల్ట్రాసౌండ్ కానీ ఏవి ఉండవు, ఆక్సిజన్ ఉండవు. అందుకని దయచేసి డైరెక్టర్ గారు, చైర్మన్ గారు, సీఎం గారు చెప్పదలుచుకున్నాం, ఈ దుస్థితిని ముందుకు బయటపడేయండి. ఫ్రైడే నుంచి ఫ్రైడే నాడు వచ్చిన పేషెంట్కు కనీసం ఈమె ఉన్నది ఒకటి ఎనిమిది మంది పేషెంట్లు ఉన్నారు. అందులో మూడు రోజులల్లా కనీసం పేషెంట్ దగ్గర పోయి చూసుకునే తీరిక కూడా ఈమెకు ఉంటలేదా? ఈమె చేసే పని ఏంటిది? ఇంకా ఈమెకి ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళు షిఫ్ట్లలో ఉంటారు. ఇంకో జనరల్ షిఫ్ట్లో ఇంకొక డాక్టర్ ఆమె ఓపీ చూస్తూ ఉంటుంది. మరి ఈమె సీఎంఓ గారన్నా చూస్తారేమో కానీ ఈమె మాత్రం పేషెంట్లను పోయి చూసే పరిస్థితి ఉండదు. అట్లాగే స్కానింగ్ ఎందుకు లేటుగా పంపించినది క్వశ్చన్ ఉత్పన్నం అవుతుంది. ఇవన్నీ కూడా నివృత్తి కావాలంటే ఈమె మాత్రం సింగరేణి హాస్పిటల్ పైన ఈమె చూస్తేనే కార్మికుల పిల్లలు కానీ కార్మికుల భార్యలు ఎవరు వస్తలేరు. ఆమె ఉంటే భయపడిపోతున్నారు హాస్పిటల్కి. అందుకే ఇమీడియట్లీ ఆమె సస్పెండ్ చేయటం కాదు, ఈ సింగరేణికి ఆమె ఎంత మాత్రం కూడా యోగ్యం కాదు. ఆమెను విధి నుంచి మొత్తం బహిష్కరించండి. ఆమెకు చాలా ప్రౌడు. కార్మిక సంఘాలు మాట్లాడద్దు ఆమెతోటి, డెలివరీకి వచ్చే పేషెంట్లు మాట్లాడద్దు. అంత ప్రౌడ్గా ఒక సింగరేణిలో సేవా దృక్పథంతో హాస్పిటల్ ఉండాలి తప్ప ఒక పోలీసు సిఐ దగ్గరకు, ఏసీపీ దగ్గరకు, డిఎస్పీ దగ్గరకు పోయినట్టు ఉంటుంది ఆమె దగ్గరికి పోతే పేషెంట్. అందుకని ఎట్టి పరిస్థితులు ఆమెని ట్రాన్స్ఫర్ చేస్తామంటే మళ్ళీ ఈ దరిద్రం తీసుకుపోయి ఇంకో హాస్పిటల్ పెట్టకండి దయచేసి. ఈ దరిద్రం ఇక్కడితో పోయండి. ఆమె రిజైన్ చేసుకొని పోవాలి, లేకపోతే ఖచ్చితంగా డిస్మిస్ అన్నది చేయాలి. ఆమె చేసిన నిన్నగాక మొన్న ఒక డెలివరీ చేసి లోపల కుట్లేకేస్తే నాది కాదని తప్పించుకుంటే ఫాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో రిపోర్ట్ చేసి ఆమె యాక్షన్ తీసుకోమని ఆమె క్యాన్సర్ అయ్యి గర్భసంచి తీసేసింది. పోయిన సంవత్సరం ఆక్సిజన్ లేక డెలివరీ లేట్ చేస్తే పేషెంట్ పిల్లగాడు పాప పుట్టంగా పుట్టిన గంటకి చనిపోయింది ఇక్కడ.
తెలిసినవి కొన్ని మాత్రమే, తెలియని కోకోళ్ళు ఉన్నాయి.
వీళ్ళు నెగ్లెన్సీ వల్ల ఆ పేగులు టైట్ అయ్యి ఆ పాప లోపలనే కడుపులనే చనిపోవడం జరిగింది. దీనికి మొత్తం ఈ సింగరేణిలో ఉన్న ఇక్కడ ఆర్జీవన్లో ఉన్నటువంటి గనికలేష్ మేడం, ఇందిరా, ఆమెకు సంబంధించినటువంటి ఇంకా డాక్టర్లు, నైట్ షిఫ్ట్లో ఉన్న డాక్టర్ కూడా ఆమె ఏం కేర్ తీసుకోలేదు. అసలు ఇందిరా మేడం నిన్న ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్కి రాలేదట. ఆమె ఆమె ఇంటికానే ఉన్నది, ఇంటికానే ఉండే పేమెంట్ తీసుకున్నది. ఇక్కడ డ్యూటీలో ఉన్న డాక్టర్ కూడా ఆమె కూడా కేర్ తీసుకోలేదు. ఒక్కసారి కూడా ఆమె బెడ్ దాకా పోయి ఏమైందమ్మా, ఎట్లున్నదమ్మా అన్నది తీయలేదు. ఒకవేళ నిన్న కనుక స్కానింగ్ ఇట్లా తీసినట్టయితే ఈ పాప పరిస్థితి మెడకేసుకొని పేగులు ఉన్నది ఇవన్నీ తెలుసు. తెలిసినట్టు ఇమ్మీడియట్లీ కనుక సర్జరీ చేసినట్టయితే ఈ పాప బతికేది ఉండే. ఈ పాపను ఒక ఒక రకంగా వీళ్ళే డాక్టర్లే హత్య చేసిందని కూడా ఇలా మేము చెప్తా ఉన్నాము. ఇలాంటిది పునరుద్ధం కాకుండా సింగరేణి యాజమాన్యం కూడా తీసుకోవాలి. పలు చాలా.
సుప్రియ పేషెంట్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. అప్పుడు చూసినప్పుడు ఫీటల్ హార్ట్ సౌండ్ అన్నీ బాగానే ఉన్నాయి, హార్ట్ సౌండ్స్ అన్నీ. నైట్ అబ్జర్వేషన్లో ఉంచి రేపు ఈరోజు మార్నింగు సిజేరియన్ కానీ నార్మల్ కానీ ట్రై చేద్దామని చెప్పారు. అయిపోయిన తర్వాత నైట్ టూ థర్టీ వరకు బాగానే ఉంది. Evening night morning early morning five ఓ క్లాక్కి మేడం రెడీ చేస్తామని చూసినప్పుడు ఫీటల్ హార్ట్ సౌండ్స్ వినబడలేదు. హార్ట్ సౌండ్స్ వినబడకపోతే ఇమీడియట్గా బయట మన దగ్గర రేడియాలజిస్ట్ లేకపోతే బయట స్కానింగ్ సెంటర్లో పంపించారు. పంపిస్తే వాళ్ళు లోపల బేబీ డెత్ అయిందని చెప్పారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దాని గురించి ప్రాబ్లం అయితే మేమందరము దాన్ని ఎట్లయినా ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ చేసుకోమని వీళ్ళు ధర్నా చేసుకుంటారు. వెంటనే ఇమీడియట్ యాక్షన్ కోసం సార్కి మెయిల్ పంపించాను. సీఎంఓ సార్ కొత్తగూడెం కొత్తగూడెంలో జిఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇద్దరికి లెటర్లు వెళ్ళాయి, మెయిల్ పంపించేస్తాము. మెయిల్ పంపించిన తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా ఎంక్వైరీ చేయమని సార్ ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తున్నారు పంపిస్తున్నారు ఈవినింగ్కి వస్తారు వాళ్ళు, ఎంక్వైరీ చేస్తారు. ఇటువంటిది ఇంకోసారి జరగకుండా మనకి మెయిన్ స్కాన్ స్కానింగ్ సెంటర్లో స్కానింగ్కి మిషన్ ఉంది కానీ రేడియాలజిస్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి జిఎం గారు చెప్తే జిఎం గారు ఇప్పుడే వెంటనే ఇమీడియట్గా డైరెక్టర్స్ లెవెల్లో వాళ్ళకి ఫోన్ చేసి అవుట్ సోర్సింగ్ ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి మనకి ఎమర్జెన్సీలో ఉన్న రోజు అయినా వచ్చి ఇక్కడికి వచ్చి చేయాలి అంటే బయట మనకి అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు రావడం లేదు కాబట్టి, అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు లేరు మనకి, అపాయింట్ చే ఎవరు రావడం లేదు ఇంటర్వ్యూస్ పెట్టి కాబట్టి. అందుకని అవుట్ సోర్సింగ్ తీసుకొని ప్రతి కేసుకి ఇంత అని చెప్పి ఇచ్చేసి వాళ్ళకి రమ్మని చెప్పి సార్ ఇప్పుడే జిఎం గారు ఫోన్ చేసి చెప్పారు. రేపటి లోపల వస్తారు అని కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడే ఇది జరగకుండా చూస్తామని వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఇంకోసారి ఇంకో డాక్టర్ ఈ విధంగా చేయకుండా ఉండడానికి మేము చూసుకుంటాము.
ప్రమాదం అండర్ గ్రౌండ్ లో అధికారుల నిర్లక్ష్యం వలన, సేఫ్టీ వయలేషన్ వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. యంగ్ పిల్లవాళ్ళ నడుములు పోతున్నాయి, దేనికి అక్కర రాకుండా అవుతున్నారు. నెలకు నాలుగు ఐదు ప్రమాదాలు జరుగుతుంది. దాన్ని అరికట్టడంలో కంపెనీ ఫెయిల్ అయింది. సరే, కార్మికులు ఆ లెక్క ఉంటే దవాఖానకు పోతే దవాఖానలో డాక్టర్లు ప్రాణాలు కాపాడే డాక్టర్లు మాకు కావాలి కానీ ప్రాణాలు తీసే డాక్టర్లు వద్దు అని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది కార్మికుల తరఫున. కడుపులో బిడ్డ ఉన్నది, కడుపు నొప్పి లేచింది, ఎట్లనో అయితాంది అని దవాఖానకు పోతే ఆరు గంటల తర్వాత వచ్చి చూస్తారా డాక్టర్? ఏంది ఇది, తమాషా చేస్తున్నా సార్ మీరు? కంట్రోల్లో మీ కంట్రోల్లో లేరా? పీకి పడేయండి, ఆయన కాకపోతే ఇంకో డాక్టర్ వస్తాడు, వాళ్ళే ఉండాలని ఏం లేదు. మరి ఈయన పోతే మీరు తిడితే పోతారు, పోతే పోని. అరే ప్రాణాలు కాపాడే ప్రాణాలు కాపాడే డాక్టర్ కావాలి, ప్రాణాలు తీసే డాక్టర్లు వద్దు. అటువంటి డాక్టర్లు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఇవాళ ఆర్జీవన్ ఏరియా హాస్పిటల్లో గైనకాలజిస్ట్ ఇవాళ కాదు, మహిళా డాక్టర్ అని మేము నోరు మూసుకొని కూర్చున్నాం ఇన్ని రోజులు. ప్రతిరోజు ప్రతి ఒక్క కంప్లైంట్ వస్తుంది. కడుపు చేసుకుని వస్తే కడుపు చేసుకున్నప్పుడు తెలియదా ఇట్లా వచ్చినాము అంటారు. ఇదేనా మాట మాట్లాడేది మహిళలు? మేము మేము అదే ఉల్టా మాట్లాడితే ఎట్లుంటది? కడుపు చేసుకునేటప్పుడు తెలియదా అనే విధంగా మాట్లాడతారు. ఇంకో డాక్టర్లు అయితే చేయి కూడా ముట్టుకుంటలేరు. దూరం ఏం కావాలో చెప్పు, బాగానే తింటున్నట్టున్నా కదా, బాగా తాగినా బుర్ర బాగానే పెరిగింది. ఇటువంటి లాంగ్వేజ్ డాక్టర్లది ఉన్నది. దీన్ని సెట్ చేయండి దయచేసి. మేము మంచిగా చెప్తున్నాము. ఇది బొగ్గు బని బొగ్గు బని గనుల ఏరియా. సాఫీగా ఉంటారు, సాఫ్ట్గా ఉంటారు, రివర్స్ అయితే హార్డ్ అవుతారు, మీరు తట్టుకోలేరు. కనుక ఇవాళ గోదావరిఖనిలో అతి పెద్ద ఏరియా ఇది. మొత్తం రామగుండం, బెల్లంపల్లి రీజన్ మహిళలు కానీ కార్మికులు కానీ అందరు ఇక్కడికే వస్తారు. వాళ్ళను చూడాల్సిన బాధ్యత డాక్టర్ ఉంది. మంచి డాక్టర్లను పెట్టండి. ఈమెను ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసి ఈమె చర్యలు తీసుకోండి అని మేము హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.